NASA ఎస్కపేడ్ మిషన్ సూపర్ సక్సెస్ అయింది. న్యూగ్లెన్ రాకెట్తో నాసాకు చెందిన జంట ఉపగ్రహాలను నిర్దేశిత లోయర్ కక్షలోకి ప్రవేశపెట్టింది. ఇవి మార్స్ వాతావరణంపై సౌరగాలి ప్రభావాలను అధ్యయనం చేస్తాయి. ఈ ప్రయోగం బ్లూ ఆరిజిన్ రాకెట్కు రెండో మిషన్.
అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మార్స్ మిషన్ ఎస్కపేడ్ ప్రయోగం సక్సెస్ అయింది. అమెజాన్ అధిపతి జెఫ్ బెజోస్కు చెందిన blue Origin jumbo rocket space షిప్ను నింగిలో ప్రవేశపెట్టింది. ఆ తర్వాత రాకెట్ విజయవంతంగా భూమికి చేరింది. వాతావరణ సమస్యలు, సౌర తుఫాన్ కారణాలతో కొన్ని రోజులుగా వాయిదా పడుతూ వస్తున్న ఎస్కపేడ్ మిషన్ అంగారకుడి దిశగా తన ప్రయాణాన్ని ప్రారంభించింది. బర్క్లీలోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నేతృత్వంలో ఈ ఎస్కపేడ్ మిషన్లోని జంట ఉపగ్రహాలు ఏడాది పాటు భూకక్షలో తిరుగుతూ 10 నెలల తర్వాత సెప్టెంబర్ 2027 నాటికి అంగారక గ్రహానికి చేరుకుంటాయి. ఈ మిషన్ జూన్ 2028లో అంగారక గ్రహంపై తన ప్రయోగాలను ప్రారంభించనుంది. ఎస్కపేడ్ను నాసా ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ మిషన్లో 2 ఉపగ్రహాలున్నాయి. బ్లూ, గోల్డ్ పేర్లు కలిగిన ఉపగ్రహాలు అంగారకుడి వాతావరణాన్ని పరిశీలించనున్నాయి. అంగారక గ్రహం ఎలా తన వాతావరణాన్ని కోల్పోయిందో పరిశోధించనున్నాయి. మార్స్ పరిణామం, నివాస యోగ్యతకు సంబంధించి అర్థం చేసుకోవడానికి ప్రయోగం ఉపయోగపడనుంది. ఒకసారి మార్స్ కక్షలోకి ప్రవేశించిన వెంటనే బ్లూ, గోల్డ్ ఉపగ్రహాలు పనిచేయడం ప్రారంభిస్తాయి.